Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 155వ గాంధీ జయంతి సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీజీ మూల ఆయుధాలు అయినటువంటి సత్యము, అహింసా మార్గంను అందరూ అలవర్చుకోవాలని సభాముఖంగా కోరారు. అందరూ ఆయన మార్గంలో నడవాలని కావలి ఆర్యవైశ్య సంఘం తరపున తెలిపారు. పై కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, ప్రోగ్రాం కన్వీనర్లు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. తెనాలి షాపింగ్ మాల్ మూడు ప్రధాన పట్టుసారలు 999. అద్భుత రచన అంగరంగ వైభవంగా ప్రారంభం.
మాకేం తెలుసు, కొంచెం కన్నాడు వచ్చాము.
అందరికీ నమస్కారం అండి. మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా అందరికీ ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా గాంధీ గారికి సత్యం, అహింస ఆయుధములుగా చేస్తున్నారు. అదేవిధంగా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా ముందుకు పోవాలి. గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన చేసిన మంచి పనులని కొన్నైనా మనం చేస్తే బాగుంటుందని మా ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నానండి.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి 155 జయంతి సందర్భంగా ఈరోజు మన కావలిలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి మండల ఆర్యవైశ్య అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మనం ఈరోజు మహాత్మా గాంధీ జయంతి ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ తెలిసిన విషయమే. స్వాతంత్ర పోరాటంలో తన ఒకే తాటిపై అందరి స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా ఒకే తాటిపై నడిపించి ఉద్యమంలో స్ఫూర్తిదాయకంగా నిలిచి మన దేశ ఔన్నత్యానికి కృషి చేసిన మహనీయుల్లో ఒకరైన మహాత్మా గాంధీని స్మరించుకొని ఆయన ఆశయాలు కొనసాగించాలని తెలియజేస్తున్నాను. ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన దేశంలో మూడే మూడు ముచ్చట మూడు పండుగలు ఉన్నాయి. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం మరియు మహాత్మా గాంధీ దినోత్సవం. అట్లాంటిది ఈ మూడు కూడా మనం ఎంతో నిబద్ధతతోటి సేవ చేయాలి. అందరి మహనీయుల ఆశీస్సులతోటి మన అందరం కూడా నడవాలని చెప్పని తెలియజేస్తూ నాకు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.